కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, ఇకపై రైతన్న ఇబ్బంది పడే అవకాశం లేదని ఏలూరు జిల్లా భీమడోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శేషాపు శేషగిరి అన్నారు. నూతనంగా ఆయనకు అప్పగించిన పదవి బాధ్యతలను చేపట్టిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ద్వారా రైతులకు మంచి రోజులు వచ్చాయని, పార్టీ పెద్దలు తనకు అప్పగించిన బరువును బాధ్యతగా తీసుకుని మండలంలోని రైతులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఓ సామాన్య కార్యకర్తగా ఉండే తనకు ఇంత గుర్తింపు, గౌరవం తెలుగుదేశం పార్టీ నుంచి, పార్టీ పెద్దల నుంచే వచ్చిందన్నారు. ప్రతి కార్యకర్తకు భరోసా కల్పించడంతో పాటు తనకు గుర్తింపు, గౌరవం ఇచ్చే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. ప్రతి కార్యకర్తకు భరోసా కల్పించడంతో పాటు తగిన గుర్తింపు, గౌరవం ఇచ్చే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. ఈ సందర్భంగా తన సంతోషాన్ని, ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు.
మొన్న 2024 ఎలక్షన్లో కూడా కూటమి అభ్యర్థిగా పత్సమట్ల జనసేన తరఫున పత్సమట్ల ధర్మరాజు గారిని అనౌన్స్ చేసినప్పుడు మా నాయకుడు గన్ని వీరాంజనేయులు గారు మనం కూటమికి, మన పార్టీ నిర్ణయానికి కట్టుబడి కూటమి గెలుపుకు మనం కృషి చేయాలని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు నేను భీమడోలు మండలంలో, భీమడోలు గ్రామంలో కూడా మొత్తం జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరినీ కూడా కలుపుకొని వారందరితో కలిసి కూటమి నాయకుల ధర్మరాజు గారి గెలుపులో, మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారి గెలుపులో కూడా ముఖ్య పాత్ర పోషించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. గతంలో కూడా నేను భీమడోలులో ఎంపీటీసీగా కూడా నేను పోటీ చేసి ఇక్కడ గెలవడం జరిగింది. ఎంపీటీసీగా చేసిన 5 సంవత్సరాల్లో కూడా గన్ని వీరాంజనేయులు గారు వెన్నంటే ఉంటూ ఆయన నాకు సహాయ సహకారాలు అందించి ఇక్కడ భీమడోలులో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నా ముద్ర ఉండేలాగా ఆయన చాలా తోడ్పాటును అందించారండి. ఈ రోజు కూడా ఈ ఏఎంసీ పదవి నాకు కట్టబెట్టినందుకు నేను ఇది నాకు ఏదో పదవి ఇచ్చారని కదండి, నాకు బాధ్యతగా ఫీల్ అవుతున్నానండి నేను.